రాష్ట్రంలో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసాకాండపై డీజీపీకి సిట్ నివేదిక అందించింది. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాలో ముప్పై మూడు ఘటనలు నమోదైనట్లు తేల్చిన SIT Chief Vineet Brijlal నూట యాభై పేజీలతో కూడిన నివేదికను డీజీపీకి సమర్పించారు. హింసాత్మక ఘటనలు జరుగుతాయని తెలిసి కొందరు నిర్లక్ష్యం చేశారని, స్థానిక నేతలతో పోలీసులు కుమ్మక్కయ్యారని సిట్ దర్యాప్తులో తేలింది. రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ ప్రాథమిక నివేదిక డీజీపీ చేతికి అందింది. హరీష్ కుమార్ గుప్తాకు SIT Chief Vineet Brijlal ఈ నివేదిక సమర్పించారు. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో మొత్తం ముప్పై మూడు ఘటనలు నమోదైనట్లు సిట్ తేల్చింది. అల్లర్లు జరిగిన ప్రాంతాలకు వెళ్లి స్థానిక పోలీసులు, నేతలు, వివిధ వర్గాల ప్రజల నుంచి సమాచారం సేకరించారు. హింసాత్మక ఘటనలపై నమోదైన ఎఫ్ఐఆర్లను సిట్ అధికారులు పరిశీలించారు. ఆదివారం అర్ధరాత్రి వరకు ప్రత్యేక విచారణ బృందం దర్యాప్తు కొనసాగింది. ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించిన సిట్ చీఫ్ నూట యాభై పేజీలతో కూడిన నివేదికను డీజీపీకి ఇచ్చారు. ఎఫ్ఐఆర్లలో కొత్త సెక్షన్లను చేర్చే విషయంపై సిట్ సిఫార్సులు చేసింది. కొత్తగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలా వద్దా అనే అంశంపైన నిర్ణయించింది. హింసాత్మక ఘటనలు జరుగుతాయని తెలిసి కొందరు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసినట్లు సిట్ నిర్ధారించింది. స్థానిక నేతలతో కొమ్మక్కైన పోలీసులు హింసాత్మక ఘటనలు జరుగుతున్నా మిన్నకుండిపోయినట్టు గుర్తించారు. ఈ వ్యవహారంలో కొందరు అధికారులపై కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. కాసేపట్లో సీఈఓకి, సీఈసీకి ప్రభుత్వం నివేదిక పంపనుంది.